కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 14 అయితే వ్యయం 14 అయింది. అలాగే రాజపూజ్య అవమానాలు 6-1గా ఉన్నాయి. కుంభరాశి వారికి చతుర్థ స్థానగతుడైనటువంటి గురుడు ఉన్నాడు. అలాగే జన్మరాశిలో శనేశ్వరుడు సంచారం చేస్తున్నాడు. శని ప్రభావం ఈ సంవత్సరం ఏమి దుష్ప్రభావాలను ఏమి చూపించదు. చతుర్థ స్థానంలో ఉండేటువంటి గురుడు స్థానచలనాన్ని సూచిస్తాడు. స్థాన మార్పు, వృత్తిలో కొంత మార్పు వస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది. గతంలో జరిగిన దానికి నిరాశ చెందకుండా ధైర్యంతో వ్యవహరించడం, వృత్తి బలం పెరగటం, సంతానం కలిసి రావడం, కార్యనిర్వహణ చేయటం, ఇతరులకు తన వంతు సహాయం చేయటం. ఈ సంవత్సరం ఈ రాశి వారికి సంవత్సర ప్రారంభంలో తృతీయ స్థానంలో ఉండేటువంటి కుజుడు ధైర్యాన్ని, ఉత్సాహాన్ని, ధనలాభాన్ని, సుఖాన్ని, ఎల్లప్పుడూ ఆరోగ్యాన్ని ఇస్తే, ఇదే స్థానంలో ఉండేటువంటి శనైశ్వరుడు స్వస్థానాన్ని పొందినట్లుగాను, స్వబుద్ధి చేత ఉపక్రమించిన కార్యాలని సిద్ధించేటట్లుగాను చేస్తాడు. సోదరులతోటి, కుటుంబ సభ్యులతోటి సత్సంబంధాలు ఉంటాయి. వీరు కూడా సంవత్సరారంభంలో సమస్యలు ఉన్నప్పటికీ కూడా క్రమేపీ శాంతిస్తాయి. కార్యభారాన్ని వరించి ధైర్యంగా అనుకున్నటువంటి గమనం వైపుకు వీరు ప్రయాణిస్తారు. సామర్థ్యం కలిగి ఉంటారు. వ్యాపార విధానాల మీద భాగస్వాములతో నియంత్రణ కలిగి కఠినమైన నిర్ణయాలు తీసుకొని వ్యాపార సంస్థలని ముందంజలో ఉంచగలుగుతారు. ముందుకు నడిపించేటువంటి శక్తి, సామర్థ్యం వీరు కలిగి ఉంటారు. ఈ కుంభరాశి వారి యొక్క అదృష్ట సంఖ్య 8గా ఉంది.